Everyone, welcome to G B K Publication. నేను మీ రవికుమార్ సార్, ఎకానమీ ఫ్యాకల్టీ. మనము two thousand twenty four twenty five ఎకనామిక్ సర్వేను బేస్ చేసుకొని ప్రస్తుతము జీడిపి వృద్ధి రేటు ఎలా ఉంది, అలాగే జీడిపి ఎలా ఉంది అనేది పరిశీలన చేద్దాం. ఫస్ట్ మనకి జీడిపి అంటే తెలియాలి. సో డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటున్నాం, అంటే స్థూల దేశీయ ఉత్పత్తి. మరి స్థూల దేశీయ ఉత్పత్తిని ఇక్కడ మనము జిఎన్పి ఉంటుంది, జీడిపి ఉంటుంది, ఎన్ఎన్పి ఉంటుంది, ఎన్డిపి ఉంటుంది. అంటే జాతీయ ఆదాయం ఉంటుంది, స్థూల దేశీయ ఆదాయం ఉంటుంది. ఫస్ట్ మనం జీడిపి గురించి మాట్లాడదాం. స్థూల దేశీయ ఆదాయం ఒక దేశం తీసుకుంటాం, ఒక దేశ భౌగోళిక సరిహద్దు తీసుకుంటాం అనుకోండి. ఒక దేశ భౌగోళిక సరిహద్దులు అంటే ఒక సంవత్సర కాలం, ఒక ఆర్థిక సంవత్సరంలో ఉత్పత్తి చేసిన అంతిమ వస్తువులను, అంటే ఇక్కడ తీసుకోవాల్సినది ఏంటి, అంతిమ వస్తువులు తీసుకోవాలి. ఈ అంతిమ వస్తువులను ఎక్కడ అమ్మాలి? మార్కెట్ ధరల్లో అమ్మినవా? మార్కెట్ ధరల్లో అమ్మితే అది ప్రస్తుత ధరల్లో జీడిపి అవుతుంది. ఓకేనా? అయితే ఒకవేళ ఉత్పత్తి కారకాల ధరలు ఉంటాయి, మరి ఉత్పత్తి కారకాల వద్ద అమ్మినట్లయితే, మరి ఇక్కడ ఉత్పత్తి కారకాల వద్ద మరి అమ్మినప్పుడు, ఈ మార్కెట్ ధరల్లో అమ్మినప్పుడు వాటికి వేరియేషన్ ఏంటి అనేది కూడా మనం పరిశీలన చేయాలి. అయితే ఇక్కడ జీడిపిని లెక్కించేటప్పుడు ఒక ఆర్థిక సంవత్సరం తీసుకొని, అంటే ఒక ఫినాన్షియల్ ఇయర్ తీసుకొని, ఆ ఫినాన్షియల్ ఇయర్ ఒక దేశ భౌగోళిక సరిహద్దులలో జరిగే వ్యాపార వ్యవహారాలు ఏవైనా కావచ్చు, అంటే ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని తీసుకొని ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా, ఆదాయ మదింపు పద్ధతి ద్వారా, వ్యయ మదింపు పద్ధతి ద్వారా జీడిపిని లెక్కించవచ్చు. అంటే ఈ పద్ధతుల ద్వారా జీడిపిని లెక్కించేటప్పుడు భారత్లో అయితే ఏ పద్ధతి ద్వారా లెక్కిస్తారు అనేది మనం గమనిస్తే ఉత్పత్తి మరియు ఆదాయ పద్ధతి ద్వారా, దీనే మిక్స్డ్ మెథడ్ అని కూడా మనం చెప్పొచ్చు. అంటే మిశ్రమ పద్ధతి అని. ఉత్పత్తి పద్ధతి మరియు ఆదాయ పద్ధతిని ఉపయోగించి జీడిపిని లెక్కిస్తారు. అయితే వ్యయ పద్ధతిని మాత్రము గ్రామీణ ప్రాంతాలలో నిర్మాణ రంగంకు మాత్రమే తీసుకుని లెక్కించడం జరుగుతుంది. అంటే లెక్కించేటప్పుడు ఆదాయం ద్వారా కానీ, వ్యయం ద్వారా కానీ, ఉత్పత్తి ద్వారా కానీ ఎలా అయినా సరే లెక్కించవచ్చు ఇది జీడిపిని. ఈ యొక్క స్థూల దేశీయ ఉత్పత్తి అనేది తీసుకున్నట్లయితే ఈ జీడిపిలో ఏముంటుంది మనం గమనిస్తే ఒకసారి చూడండి. G D P equal to C plus plus G plus X minus M అంటారు. ఏంటి అంటే వినియోగము, ఐ అంటే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు, జి అంటే గవర్నమెంట్ ఎక్స్పెండిచర్ అంటే ప్రభుత్వ వ్యయము, ప్లస్ ఎక్స్పోర్ట్స్ మైనస్ ఇంపోర్ట్స్ అంటే ఎగుమతులు మైనస్ దిగుమతులు అని.
అంటే ఇక్కడ రెండు రకాలు ఉంటాయని చెప్పాను. ఏంటిది? మార్కెట్ ప్రైస్ ఉంటుంది, ఫ్యాక్టర్ కాస్ట్ అంటే మార్కెట్ ధరల్లో లెక్కిస్తారు, కారక ధరల్లో లెక్కిస్తారు జీడిపిని. ఈ గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అనేది మార్కెట్ ధరల్లో లెక్కించినప్పుడు ఏమవుతుంది, అలాగే కారక ధరల్లో లెక్కిస్తే ఎలా ఉంటుంది అనేది మనం చూడొచ్చు. మరి అలాగే జీడిపిని లెక్కించేటప్పుడు జీడిపి ఎలా వచ్చింది అంటే దేశంలో ఉన్న ప్రజలు ఎవరు? పౌరులు. దేశ పౌరులు వినియోగించినది అంటే ఆ వినియోగింపు ప్లస్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ప్రైవేటు పెట్టుబడిదారుల యొక్క ఇన్వెస్ట్మెంట్స్ ప్లస్ ప్రభుత్వం చేసే వ్యయము ప్లస్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అంటే ఎగుమతుల నుంచి దిగుమతులు తీసేస్తే నెట్ ఎక్స్పోర్ట్స్ నికర ఎగుమతులను, వీటన్నిటిని మెర్జ్ చేసినప్పుడు మనకి జీడిపి మార్కెట్ ప్రైస్ వస్తుంది. అయితే ఈ జీడిపిని లెక్కించేటప్పుడు మనం రెండు రకాల ధరలు తీసుకుంటామన్నాం. మార్కెట్ ధరల్లో తీసుకున్నప్పుడు వాటిని ప్రస్తుత ధరల్లో లెక్కించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు two thousand twenty four twenty five ఇయర్కు సంబంధించి జీడిపిని మనం లెక్కిస్తాం అనుకుందాం. ఈ two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించిన సంవత్సరానికి జీడిపిని క్యాల్కులేట్ చేసేటప్పుడు అదే ఇయర్కి సంబంధించిన ధరలతో లెక్కిస్తే దాన్నే ప్రస్తుత ధరల్లో లెక్కింపు అంటాం. అంటే ప్రస్తుత ధరల్లో స్థూల దేశీయ ఉత్పత్తి అని. ఈ ప్రస్తుత ధరల్లో స్థూల దేశీయ ఉత్పత్తి ఎంత అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రస్తుత ధరల్లో స్థూల దేశీయ ఉత్పత్తి ఎంత అని అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా ఈ ప్రస్తుత ధరల్లో అంటే కరెంట్ ప్రైసెస్, అలాగే మార్కెట్ ధరల్లో అనవచ్చు, అలాగే నామమాత్రపు ధరల్లో అంటే నామినల్ ప్రైసెస్ అంటాం. జీడిపిని నామినల్ ప్రైసెస్లో కూడా మనం లెక్కించవచ్చు. ఇలా లెక్కించినప్పుడు మనకి వాల్యూస్ అనేది ఎక్కువ మనకి కనపడడానికి ఆస్కారం ఉంటుంది. జీడిపి ఎంతో చాలా ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుంది. అంటే ఒక ఎక్యురసీ అనేది ఉండదండి. అంటే కరెక్ట్గా ఉండాలంటే జీడిపిని నిలకడ ధరల్లో లెక్కించాలి. నిలకడ ధరలు లేదా స్థిర ధరలు లేదా వాస్తవ ధరలు, అంటే వాస్తవంగా జీడిపి ఇంత ఉంటుందా అని. మరి అలాంటప్పుడు ప్రైసెస్ ధరలు అనేవి ఏముంటాయి? ధరలు పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి, ఒడిదొడుకులతో కూడుకుని ఉంటాయి. అలాంటి ఇయర్స్ కాకుండా ఒక బేస్ ఇయర్ను తీసుకొని, ఒక ఆధార సంవత్సరమును తీసుకొని జీడిపిని క్యాల్కులేట్ చేస్తారు. అలా క్యాల్కులేట్ చేసినప్పుడు దాన్నే స్థిర ధరల్లో లెక్కింపు అని. మరి అలాగే దీనికి ఒక సిరీస్ తీసుకుంటారు. అంటే ఒక ఇయర్ను బేస్ ఇయర్ తీసుకొని మరి నిలకడగా ఉన్న ధరల్లో లెక్కించినప్పుడు జీడిపి, వాస్తవ జీడిపి అనేది వస్తుంది. దాన్ని రియల్ జీడిపి అంటాం. మరి ఎలా వస్తుంది మనం గమనిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ భారత్లో నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్లో మొదటిసారిగా జీడిపిని స్థిర ధరల్లో లెక్కించడం జరిగింది. ఆ తర్వాత మనకి nineteen sixty sixty one, Next seventy seventy one, eighty eighty one, ninety three ninety four, ninety nine two thousand, two thousand four five. Okay, ఆ తర్వాత టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ అంటే ప్రస్తుతం ఉన్న సిరీస్ ఇది. అంటే ఇప్పటి వరకు టోటల్గా ఎనిమిది ఆధార సంవత్సరాలు తీసుకోవడం జరిగింది. ఓకే, ఫస్ట్ మనకి జాతీయ ఆదాయ అంచనాల కమిటీ అనేది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్లో మొదటి బేస్ ఇయర్ను తీసుకొని లెక్కించడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన సిఎస్ఓ వారు నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ వన్ నుంచి తీసుకోవడం జరిగింది. అది కంటిన్యూషన్లో ఇప్పుడు present two thousand eleven twelve series తీసుకొని మనము జీడిపిని స్థిర ధరల్లో లెక్కిస్తున్నాం. దాన్నే నిలకడ ధరల్లో అంటాం, లేదా వాస్తవ ధరల్లో జీడిపి ఎంత ఉంది అనడానికి ఎగ్జామ్లో ఆస్కారం ఉంటుంది. అంటే వాస్తవ ధరల్లో జీడిపి ఎంత, వాస్తవ ధరల్లో జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే మనకి రెండు రకాలుగా అడగడానికి స్కోప్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎకనామిక్ సర్వే ప్రకారం, ఓకే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వాస్తవ జీడిపి ఎంత అడగొచ్చు, లేదా వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎంత అని అడగొచ్చు. మరి అలాంటి ఛాన్సెస్ పోయినాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా జతపరచండి అనే క్వశ్చన్స్ ఎక్కువ వస్తున్నాయి మనకి. Twenty one twenty two twenty two twenty three twenty three twenty four twenty four twenty five ఇచ్చేసి ఇటువైపు గ్రోత్ రేట్స్ ఇచ్చేసి వాటిని జతపరచండి అంటాడు. మనకు అన్ని రావాల్సిందే తప్పదిగా. మరి అలాంటప్పుడు ఏం చేస్తాం, కంపల్సరీ నేర్చుకోవాల్సిందే. ఫస్ట్ మనకి కాన్సెప్ట్స్ మంచి ఐడియా ఉంటే ఈజీగా మనం ఎగ్జామ్లో మనం స్కోర్ చేయొచ్చు. అయితే ఇక్కడ మనం టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ సిరీస్నే ఫాలో అవుతున్నామని అతి త్వరలో అంటే టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ధరలు నిలకడగా ఉంటాయన్నమాట. అలాంటి ఇయర్ ఒక బేస్ ఇయర్గా తీసుకొని మనం ధరలు లెక్కిస్తూ వస్తున్నాం. మరి అలా లెక్కించినప్పుడు జీడిపి గ్రోత్ రేట్ అనేది మనకు తెలుస్తుంది, జీడిపి కూడా మనకు తెలుస్తుంది. మరి అలా గమనించినట్లయితే two thousand twenty four twenty five economic survey, ఈ ఎకనామిక్ సర్వేను జనవరి థర్టీ ఫస్ట్ జనవరి thirty first two thousand twenty ఫైవ్న ఎకనామిక్ సర్వేను ఆర్థిక మంత్రి రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం చూస్తున్నాం. రైట్, చూడండి, నెక్స్ట్ మనకి వాస్తవ జీడిపి గురించి మాట్లాడుతున్నాం. దీనే రియల్ జీడిపి అన్నాం. అంటే వాస్తవ ధరలలో స్థూల దేశీయ ఉత్పత్తి అని, రియల్ జీడిపి అని. దీన్నే మనము యాక్చువల్గా కాన్స్టాంట్ ప్రాసెస్లో లెక్కిస్తున్నామని. మరి ఇయర్ వాస్తవ జీడిపి లక్షల కోట్లలో తీసుకున్నాం ఇక్కడ. అలాగే వాస్తవ జీడిపి వృద్ధి రేటు తీసుకున్నాం, ఇది శాతంలో తీసుకున్నాం. మనకి మోడీ గవర్నమెంట్ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వచ్చిన తర్వాత మనకి ఎక్కువ ఇక్కడ నుంచి అడగడానికి బేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి మనం చూస్తున్నాం. టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి మనం చూస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో వాస్తవ జీడిపి ఎంత ఉంది అంటే One zero five point two eight lakhs crores అంటే లక్షల కోట్లు, నూట ఐదు పాయింట్ టూ ఎయిట్ అంటే one zero five point two eight lakh crores. మరి ఇంత జీడిపి భారత్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఉంది. మరి ఆ ఇయర్కి అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్కి వాస్తవ జీడిపి వృద్ధి రేట్ ఎంత? Seven point four one percentage ఉంది. ఇది ఇంత పర్సంటేజ్ మనకి గ్రోత్ రేట్ అనేది ఉంది. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్కి. మరి తర్వాత చూడండి, టూ థౌజండ్ ఫిఫ్టీన్ సిక్స్టీన్కి one one three point six nine lakhs crores. తర్వాత వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. ఓకే, అయితే ఇక్కడ మనం ఇయర్స్ మొత్తం మరి గుర్తుపెట్టుకోవాలా కదా, కన్ఫ్యూజన్ ఇదే కదా. అయితే గత నాలుగు సంవత్సరాలు బ్యాక్ రండి, ఇక్కడ చూడండి మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇచ్చాడు. ఓకే, ఏది వాస్తవంగా ఇలా ఉంది. అయితే two thousand twenty five twenty six, ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనా, బడ్జెట్ అంచనా ప్రకారం వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎంత ఉందంటే సిక్స్ పాయింట్ త్రీ నుంచి సిక్స్ పాయింట్ ఎయిట్ మధ్య ఉండవచ్చు అని అంచనా వేశారండి. ఇది ఇంపార్టెంట్ చూడండి. Two thousand twenty five twenty six ప్రకారం భారత వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎంత ఉండొచ్చు? సిక్స్ పాయింట్ త్రీ నుండి సిక్స్ పాయింట్ ఎయిట్ వరకు. మరి అదే మన యొక్క two thousand twenty four twenty five economic survey ప్రకారం two thousand twenty four twenty ఫైవ్లో వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఎంత అంటే మొదటి ముందస్తు అంచనాల ప్రకారం ఎంత ఉందంటే six point three seven percentage ఉందండి, six point three seven percentage. మరి అదే వాస్తవ జీడిపి మనం పరిశీలిస్తే one eighty four point eight eight lakh crores ఉంది. ఓకే, అంటే మనం ఈ యొక్క గత నాలుగు సంవత్సరాలది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి, రైట్. అలాగే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ది జీడిపి గ్రోత్ రేటు గుర్తుపెట్టుకోవాలి. అలాగే కోవిడ్ కాలం అంటే ట్వంటీ ట్వంటీ వన్లో ఎలా ఉందో కూడా చూడాలి, రైటా. ఈ విధంగా మనం పరిశీలన చేయాలి. అయితే భారత్లో టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లో వాస్తవ జీడిపి వృద్ధి రేటు ఏ విధంగా ఉంది? ధనాత్మకమా, రుణాత్మకమా, శూన్యమా, పైవేవి కావంటే మనం ఇక్కడ రుణాత్మకంగా ఉంది, అంటే minus five point seven eight. అంటే చూడండి చూడు ఇక్కడ చూడండి one forty five point three five ఉంది కదా, తర్వాత ఏమైందండి one thirty six point nine five అయింది. ఆ తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ పుంజుకుంది. అంటే two thousand twenty one twenty టూలో one fifty point two two G D P ఉంది. మరి గ్రోత్ రేట్ ఏమైంది అంటే నైన్ పాయింట్ సిక్స్ నైన్కి వచ్చింది, అంటే పూర్వదశను మళ్ళీ అందుకుంది. తర్వాత two thousand twenty two twenty త్రీలో అంటే ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారం మరి జీడిపి ఎంత ఉంది అంటే one sixty point seven one lakh crores ఉంది. అలాగే మనకి వాస్తవ జీడిపి వృద్ధి రేట్ ఎంత అంటే six point nine nine percentage ఉంది. నెక్స్ట్ మనం గమనిస్తే two thousand twenty three twenty four provisional estimate అయితే one seventy three point eight two lakh crores ఉంది. మరి జీడిపి గ్రోత్ రేట్ ఎంత? Eight point one five. ఇక్కడ చూడండి మనకి ట్వంటీ వన్ ట్వంటీ టూలోనేమో నైన్ పాయింట్ సిక్స్ నైన్, తర్వాత ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఏమైందంటే తగ్గింది, గ్రోత్ రేట్ తగ్గింది. అలాగే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మాత్రం పెరిగింది ఎయిట్ పాయింట్ వన్ ఫైవ్.
నెక్స్ట్ మరలా ఇప్పుడు two thousand twenty four twenty five first revised estimate ప్రకారం మనం పరిశీలిస్తే తగ్గింది. ఈ విధంగా వేరియేషన్ వేసుకుంటూ మనము ప్రిపేర్ అయితే చాలా సులభం. నెక్స్ట్ మనకి ఇది వాస్తవానికి సంబంధించి అంటే రియల్ జీడిపి అంటే two thousand eleven twelve series ప్రకారం, క్లియర్ కదా. తర్వాత మనకి రియల్ జీడిపి అయిపోయింది. నెక్స్ట్ కరెంట్ ప్రైసెస్లో చూద్దాం, అంటే ప్రస్తుత ధరల్లో చూద్దాం. ప్రస్తుత ధరల్లో అన్నప్పుడు ఏ ఇయర్కి ఆ ఇయర్ లెక్కేసి ఇంత జీడిపి ఉందని చెప్పేసి చెప్పడం. అయితే ఇక్కడ మరి దేశ జీడిపి కానీ వృద్ధి రేటు కానీ ఎలా ఉందో మనం పరిశీలిస్తే టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో one twenty four point six eight lakhs crores ఉంది. గ్రోత్ రేట్ మనం పరిశీలిస్తే ten point nine nine percentage అండి. అలాగే నెక్స్ట్ మనము లాస్ట్ ఫోర్ ఇయర్స్ గుర్తుపెట్టుకోవాలి కదా, ట్వంటీ వన్ ట్వంటీ టూ నుంచి twenty two twenty three twenty three twenty four twenty four twenty five చూద్దాం. ఫస్ట్ ట్వంటీ వన్ ట్వంటీ టూలో two thirty five point nine seven ఉంది, నైన్ సెవెన్ ల్యాక్స్ క్రోర్స్ అంటే లక్షల కోట్లు. మరి ఇక్కడ గ్రోత్ రేట్ చూడండి eighteen point eight five percentage ఉంది. మరి అంతకుముందు రుణాత్మక వృద్ధి రేటే ఉంది, minus one point two four. అంటే కోవిడ్లో యాక్చువల్గా అగ్రికల్చర్ సెక్టార్ మాత్రమే ధనాత్మక వృద్ధి రేటు ఉండే, ఇందులో ఇండస్ట్రియల్ సెక్టార్ కానీ సర్వీస్ సెక్టార్ కానీ అలాగే టోటల్ గ్రోత్ రేట్స్ చూస్తే రుణాత్మక వృద్ధి రేట్లు అంటే నెగిటివ్లో ఉన్నాయనేది మనం గమనించాలి. అయితే two thousand twenty one twenty టూలో మనం చూసాము eighteen point eighty eight five percentage growth rate ఉందని. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఫస్ట్ రివైజ్డ్ ఎస్టిమేట్ ప్రకారము two sixty nine point five అంటే ఇక్కడ యాక్చువల్గా వృద్ధి రేటు బదులు మనం జీడిపి చూస్తే పెరిగింది అని. ఇక్కడ మరి గ్రోత్ రేట్ మాత్రం తగ్గిందండి, ఎంత ఫోర్టీన్ పాయింట్ టూ వన్ ఉంది, fourteen point two one percentage ఉంది. అలాగే twenty three twenty four provisional estimate ప్రకారం మనకి జీడిపి గ్రోత్ రేట్ ఎంత అంటే గ్రోత్ రేట్ ఏమో నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అంటే తగ్గింది. చూడండి ఇది తగ్గింది ఎంత two ninety five point three six. తర్వాత మనకి two thousand twenty four twenty five first advanced estimate ప్రకారం three twenty four point eleven, very very important గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముందస్తు అంచనాల ప్రకారము ప్రస్తుత ధరల్లో జీడిపి ఎంత అన్నప్పుడు three twenty four point eleven lakhs crores, ఇది ప్రస్తుత ధరలో. గ్రోత్ రేట్ ఎంత నైన్ పాయింట్ సెవెన్ ఫోర్. ఇక్కడ చూడండి స్థిర ధరల్లో అయితే తగ్గింది, వాస్తవ స్థిర రెండు ఒకటే రెండు ఒకటే కదా, వాస్తవ స్థిర ధరల్లో తగ్గింది గ్రోత్ రేటు. అదే ప్రస్తుత ధరల్లో అయితే జీడిపి గ్రోత్ రేటు పెరిగింది, అంటే జీడిపి పెరిగింది కాబట్టి జీడిపి గ్రోత్ రేటు కూడా పెరిగింది అనేది మనం గమనించాలి. ఇది మనం గమనించవలసింది. అంటే two thousand twenty four twenty ఫైవ్లో భారత ప్రస్తుత ధరల్లో దేశ G D P growth rate nine point seven four పర్సెంటేజ్గా ఉందనేది మనం గమనించాలి. Okay, thank you so much.